ఇబ్బందులు తెలుసుకోవడానికి ఈ నిర్మించిన ఆ భవనాన్ని ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొదటి నిర్ణయం దాన్ని కూల్చడం. ఆ శిథిలాల దగ్గర ఈరోజు ఈయన సందర్శన, తర్వాత శంకుస్థాపన ప్రాంతానికి వెళ్ళి అక్కడ సాష్టాంగ నమస్కారం చేయడం, అక్కడ నేల తల్లిని ముద్దాడడం, ఆ మట్టిని స్ఫురించడం.
ఇవన్నీ కొనసాగింపు కింద భావించాలి, హర్షణీయమే. ఎందుకంటే ప్రజావేదిక కూల్చడం అన్నదాన్ని ఎవరు హర్షించలేదు. తొలగించడం కూడా కాదు అది, లేకపోతే పక్కన పెట్టడం కూడా కాదు, నిర్మూ కూల్చడం.
అవును.
అక్కడ ఇంకా అనేక శిథిలాలు కూడా అలాగే అట్టు పెట్టడం. పోనీ దాన్ని కూడా తీసేయలేదు, ఎందుకంటే కావాలని అక్కడ అలా అట్టు పెట్టారు. మొన్ననే ఆయన మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి ప్రసాద్ చెప్తున్నారు కదా, అక్కడ జగన్ సమావేశం పెడతానంటే నేను చాలా సంతోషించాను, ఆ తర్వాత నాకు తెలిసింది అది అవగానే కూల్చేస్తారని. నాకు చాలా ఆశ్చర్య, ఇది చాలా పొరపాటు అనుకున్నాను, కానీ ఆయన నిర్ణయం తీసుకున్నాక ఏం చేయలేకపోయాం. ఆయన ఆ రోజు కలెక్టర్ల సమావేశంలో మాట్లాడి ఇక్కడ చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఈవెన్ మనం కూర్చున్న స్ట్రక్చర్ కూడా అలాంటిదే, immediately after this conference it is going to be demolished అన్నాడు. నిజానికి కొత్త పాలనకు అది అది మామూలుగా కూడా చెయ్యరు, కొంచెం సాంప్రదాయాలు ఇవన్నీ నమ్మేవాళ్ళు. ఎనివే అప్పటి నుంచి అలాగే ఉంది. తెలుగుదేశం కోణంలో అది విధ్వంసంతో మొదలైంది ఇప్పుడు, కాబట్టి దాన్ని అలాగే అట్టి పెట్టడం అన్నది అది చూసినప్పుడంతా అది జగన్ యొక్క శైలి ఇది అని చెప్పడానికి దాన్ని ఒక సింపుల్గా అట్టి పెట్టాలనేది అది వ్యూహాత్మకమైన నిర్ణయం జరిగింది కూడా ఉంది కాబట్టి. సో చంద్రబాబు నాయుడు ఆలోచించే ఈ పని చేశారనుకోవాలి. రెండోది శంకుస్థాపన స్థలం కూడా, నేను కూడా నా పుస్తకం రాసినప్పుడు అక్కడికి వెళ్ళిన బొమ్మలు ఉన్నాయి నా పుస్తకంలో కూడా. అక్కడ అప్పటికే కొంచెం ఇదిగా ఉంటే అక్కడ ఉన్న పోలీసులతో కూడా మాట్లాడేదో చేయమన్నాను నేను అప్పుడు.
అవును.
అప్పుడు కొంచెం సరిగా మ్యూజియం లాగా వెళ్ళి చూస్తుండేవాళ్ళు అప్పుడు. సో ఆయన మళ్ళీ వెళ్ళారు, ప్రజలు కూడా స్వాగతం పలికారు. అమరావతికి మళ్ళీ పునఃప్రారంభము, కొత్త వెలుగులు తీసుకొని రావడం అది స్వాగతించదగింది. అది ప్రజల తీర్పును కూడా ప్రతిబింబిస్తుంది. సో అమరావతిలో చంద్రకాంతి అనుకోండి ఈ ఎన్నికల తీర్పు తర్వాత ఈసారి వేగంగా దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా త్వరితంగా చేయటం అవసరమైన మటుకు అందరూ కోరుకుంటారు. అక్కడ ఆయన అభిమానించే వాళ్ళు, ఉద్యమకారులు అందరూ అనేక కారణాల వల్ల. ఈ పరిణామాల్లో ఒక కారణం ఆలస్యం కూడా మొదటిసారి.
అవును.
కాబట్టి అమరావతి వేగం పుంజుకోవాలి, అది రాజధానిగా, ఏకైక రాజధానిగా, ఆర్థిక రాజధాని విశాఖపట్నాన్ని అన్నప్పటికీ ఏకైక రాజధానిగా అమరావతి నిర్మించడం.
అవును.
ఇక్కడ రెండు అంశాలు గుర్తించాలి. రాజధాని నగరంగా అమరావతిలో ఒక క్యాపిటల్, వర్కింగ్ క్యాపిటల్ అనండి, లేకపోతే ప్రైమ్ క్యాపిటల్ అనండి, దాన్ని త్వరగా పూర్తి చేయడం ఒకటి. దాని చుట్టూ విస్తృతమైన అమరావతి నగరము, ఆ తర్వాత ఇంకా అది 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 ఒక ఫేజ్ టూ.
కాబట్టి ఫేజ్ వన్ ఫేజ్ టూ అన్నది చాలా జాగ్రత్తగా చేయాలి. మంత్రి నారాయణ కూడా ఒక రెండున్నర ఏళ్లలో ఇది పూర్తి అవుతుంది, సుమారు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు. అవి వేగంగా జరగాలని చెప్పి మనం కోరుకోవాలి. ఇంకొకటి కూడా పాలకులు ఎప్పుడూ అర్థం చేసుకోవాలి, ఏ పార్టీ వాళ్ళైనా కానీ ప్రజల తీర్పే ప్రజాస్వామ్యంలో అత్యున్నతం అవుతుంది తప్ప వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి అప్పటికప్పుడు ఏదో చేస్తే జరిగిపోవు, ఆగిపోవు.
అవును
చరిత్ర అలా ఉంటుంది. అది మళ్ళీ ఇప్పుడు కొన్ని రాష్ట్రాల రాజధానులు మనకు కొంచెం ఆందోళన కలిగిస్తాయి, ఇప్పటికి కూడా పూర్తి స్థాయి రాని ఉన్నాయి. కాబట్టి అమరావతి అనేది ఇంకా ఇప్పటి నుంచైనా వేగంగా ముందుకు నడవాలని కోరుకుంటున్నాను.
సార్, ఆయన మొదటి
దీని మీద నేను ఈ సందర్భంలోనే వీక్షక మిత్రులకు ఇంకో విషయం కూడా చెప్తాను. నేను ఎప్పుడో చేసిన ఒక ప్రయోగాన్ని ఉపయోగించి అదే పనిగా దాన్నే కొంతమంది అదే పనిగా చేస్తుంటారు. ఇప్పుడు అనవసరం చరిత్ర మళ్ళీ మూడో దశకు వచ్చాం కాబట్టి అమరావతి ఆ తర్వాత సమరావతి అయింది. అక్కడ జనం పోరాటాలు చేశారు, వాళ్ళ మీద దాడులు చేశారు. అవి సంవత్సరాలు రెండేళ్ళు రెండు వేల ఇరవైలో మొదలైంది మీరు అన్నట్టుగా ఏది దాన్ని మార్చాలనే ప్రయత్నం.
అవును.
కాబట్టి దీన్ని కొనసాగించి ఇంక మళ్ళీ ఆ పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత మటుకు ప్రభుత్వం మీద, కేంద్రం మీద ఉంది. ముఖ్యంగా ఇక్కడ కేంద్రంతో సంబంధం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఇబ్బంది ఉండొచ్చు, కానీ డబ్బు కావాలి ముఖ్యంగా. ఇప్పుడు నలభై తొమ్మిది వేలు యాభై వేలు కావాలన్నా కోట్లు కావాలన్నా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేవు కదా. కాబట్టి ఒక రాజధాని కట్టుబడి ఉన్నామని చెప్తున్న నరేంద్ర మోదీ ప్రభుత్వం నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది దీనికి ముఖ్యంగా. అప్పుడు అది వరకు రెండున్నర వేల కోట్లు ఇచ్చామని ఏదో చెప్పేవాళ్ళు, అందులో కూడా పదిహేను వందల కోట్లు వెంకయ్య నాయుడు ఇచ్చారు. అర్బన్ డెవలప్మెంటు, డ్రైనేజీస్ దానికోసం ఆయన అర్బన్ మినిస్ట్రీగా ఉన్నప్పుడు.
మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన
కాబట్టి కేంద్రం వెయ్యి కోట్లతోనూ పన్నెండు వందల కోట్లతో ఒక రాజధాని ఎలా పూర్తి అవుతుందండి? కాబట్టి దానికి కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో రాష్ట్రం అంతటి తరఫున కూడా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది.
గతంలో జరిగిన అంశాలు ఏదైతే అమరావతి పూర్తిగా అవ్వలేదు, టెంపరీ బిల్డింగ్లే పెట్టించారు, ఇలాంటివి ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదికి అవకాశం లేకుండా చేసే ఛాన్స్ ఉంటుందంటారా?
ఇరవై తొమ్మిది దాకా కూడా ఉండకూడదు కదా. ఇప్పుడు ఆయన చెప్పే ప్రకారం రెండున్నర ఏళ్ళు. ఇప్పుడు షేర్ వాల్ టెక్నాలజీతో ఈ ప్రజాప్రతినిధులు, తర్వాత ఐఏఎస్లు, వీళ్ళ బిల్డింగ్లు అరవై డెబ్బై శాతం పూర్తి అయ్యాయి అన్నారు. అరవై డెబ్బై శాతం పూర్తి అయినప్పుడు మిగిలిన ముప్పై శాతాన్ని తొందరగా పూర్తి చేసి అక్కడ జీవ కళ అదొకడ పని జరగటము, అక్కడ అక్కడి నుంచి అంత జరుగుతుంది అనేది వస్తే అది మార్పు వస్తుంది. ఆ ఆ డెబ్భై శాతం పూర్తయిన వాటికి రెండేళ్ళు కూడా అక్కర్లేదు, ఇంకా వేగంగానే దాన్ని పూర్తి చేయొచ్చు.
అంటే సార్ ఏంటి అప్పుడే డెబ్బై శాతం అంటే ఐదు సంవత్సరాలు అసలు టచ్ చేయలేదు దాన్ని.
వాళ్ళేం వాళ్ళు వదిలేశారు కదా, వాళ్ళు వ్యూహాత్మక ఉద్దేశపూర్వకంగా వదిలేశారు. ఇక్కడ ఒక విషయం కూడా తెలుసుకోవాలి, ఇతర రాజకీయాలు, సామాజిక కారణాలు, ఆధిపత్యాలతో పాటు జగన్మోహన్ రెడ్డి సింగిల్ ట్రాక్ అది ఏంటి, డబ్బులు అక్కడ బటన్ నొక్కి వాళ్ళకి చేరవేయటం, మిగిలినవేవో జరిగేవి జరుగుతూ ఉంటాయి అని తప్ప ఇంకా దేని మీద పైసా ఖర్చు పెట్టకూడదు అనేది ఆయన ఆలోచన. ఇప్పుడు రోడ్లు సరిగా వేయలేదన్నా, డ్రైనేజీలు, ప్రాజెక్టులు, ఆఖరికి ఉద్యోగుల జీతాలు, బకాయిలు, పిఆర్సీలు కూడా అలాగే పెండింగ్లో ఎందుకున్నాయంటే ఇంకా దేని మీద ఆయన ఖర్చు పెట్టదలుచుకోలేదు.
అవును.
అన్ని డబ్బులు మరల్చటం, ఆ సమతుల్యత దెబ్బతింటాం, దానివల్ల ఇది వచ్చింది.
అది ఎవరు సార్ ఈ
అందుకని అమరావతిలో కొంతమంది దానికి పాలన రాజకీయ కారణాలు, కొంతమంది చంద్రబాబు జగన్ వాళ్ళ మధ్య పర్సనాలిటీ క్లాషు, ఇంకొంతమంది క్యాస్ట్ కులం అనే కారణం, ఇవన్నీ కూడా కారణాలు ఉండొచ్చు. కానీ అన్నింటినీ మించిన కారణం ఏమంటే ఇంకొక్క దాని మీద కూడా డబ్బు ఖర్చు పెట్టకూడదు అని. మరైతే రిషికొండలో ఎందుకు ఖర్చు పెట్టారు, అది కూడా ఒక ప్రశ్న వస్తుంది.
అవును, ఏడు వందల కోట్లట.
రిషికొండలో అక్కడేదో పెద్ద దీన్ని ఆర్థిక రాజధాని, తన రాజధాని అనే ఒక దీంట్లో అలాగే ఉంటాయి, ఏకపక్షంగా నడుస్తున్నప్పుడు అలాగే ఉంటాయి కదా. దానికి తోడు కోర్టులు చూస్తున్నాయి. మరి కోర్టులు అప్పుడు పెద్ద కోర్టు చిన్న కోర్టు కూడా పైన కింద కూడా దాని లోతుల్లోకి వెళ్ళి విషయాలన్నింటిలోకి వెళ్లకుండా వాళ్ళు కూడా చేశారు.
అవును.
ఇప్పటికైనా ఇవన్నీ దానికంటే దీ ఇది ఎక్కువ ఇంపార్టెంట్ వాస్తవానికి. నేను ఇంకోటి కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను, మనము రిషికొండ వచ్చినప్పుడే నేను మీకు విశాఖ ఉక్కు గురించి చెప్పా కదా, అక్కడ పాఠశాలల్లో ఇవి మూసేస్తున్నారండి. రెండు స్కూల్స్ పెద్దవి, అక్కడ ఉన్న పేద పిల్లలు వాళ్ళందరూ వాటిలో చదువుకుంటున్నారు. మొన్న ఒకటి మూసేస్తుంటే కార్మిక సంఘాలు ఇవన్నీ ఆందోళన చేస్తే ప్రస్తుతానికి అలా అట్టు పెడుతున్నామని చెప్పారు. అక్కడ అక్కడే ప్రధానంగా చదువుతారు నాలుగు వేల మంది పిల్లలు. ఇప్పుడు ఇంకొకటి కూడా మొదలుపెట్టారు. సో మూసివేత కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. సో కొంచెం ఆ స్టీల్ ప్లాంట్ ప్రెమిసెస్లో దానికి సంబంధించినవి, అలాగే గురజాడ కళాక్షేత్రం ఉంది, అన్నీ అక్కడ జరుగుతాయి, సభలు అవి పెట్టేవాళ్ళం, దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, మూసేయటం ఇట్లాంటివి జరుగుతున్నాయి.
ఓకే, స్టీల్ ప్లాంట్ ఆ ప్రైమసెస్లోనా? అవును, అక్కడ స్కూల్స్ ఉన్నాయి. అవును,
కాబట్టి ఇప్పుడు టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు కూడా అక్కడి నుంచి ఉన్నాయని నిరాహార దీక్ష కూడా చేశారు. కాబట్టి ఈ అంశాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఒకటి ఉంది.
వాళ్ళకి ఎంప్లాయీస్కి అసలు శాలరీసే రావట్లేదు సార్ ఇన్ టైము.
విశాఖ ఉక్కు మీద ఆ శాలరీస్ కూడా రావట్లేదు. సరే, ఎనీవే అమరావతి మళ్ళీ అమరావతికి మళ్ళీ కదలిక తీసుకొని రావటము, దశల వారీగా పూర్తి చేయటం అన్నది చాలా ముఖ్యం. ఆ మొదటి దశ ఎంత తొందరగా పూర్తయితే అక్కడ ఉన్నటువంటి కదలిక జీవితం కదా. ఇప్పుడు రైతులు, లేకపోతే అక్కడ పెట్టుబడి పెట్టిన వాళ్ళు, లేకపోతే అక్కడ పనులు చేసుకొని బతికేవాళ్ళు, చిన్న చిన్నవి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. వాటన్నిటికీ ఇప్పుడు ఆ ప్రతిష్టంభన నుంచి ఒక సజీవత్వం రావాల్సిన అవసరం ఒకటి ఉంది.
ఓకే,
చంద్రబాబు దానికి మరి ప్రణాళికాబద్ధంగా వెళ్తారని మనం ఆశించాలి. డబ్బు కావాలి, డబ్బు ఇవ్వడానికి కేంద్రం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది.
అవును.